బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉమ్మడి వరంగల్ జిల్లా మంగపేట మండలంలో ఉన్నటువంటి గ్రామాలన్నింటికీ కూడా స్థానిక సంస్థల ఎన్నికలు జరిపేందుకు కూడా వీలు పడినటువంటి సందర్భం. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇప్పుడు నో చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వాస్తవానికి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏమిటంటే ఆ మండలంలో ఉన్నటువంటి ఇరవై మూడు గ్రామాలు కూడా గిరిజన గ్రామాలుగా కూడా తీర్పు ఇచ్చినటువంటి సందర్భం. సో ఈ క్రమంలో ఆ క్రా మొత్తం ఆ ఇరవై మూడు గ్రామాల ప్రజలు కూడా సుప్రీంకోర్టు మెట్లెక్కినటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో ఏదైతే సుప్రీంకోర్టును ఆశ్రయించారో ఇరవై మూడు గ్రామాల ప్రజలకి అనుకూలంగా ఇప్పుడు ఆ సుప్రీంకోర్టు ఇచ్చిందానంటే గనక ఎస్, ఖచ్చితంగా అటువంటి తీర్పే కనిపిస్తోంది. సో హైకోర్టు తీర్పుపై తాత్కాలికంగా స్టే విధించింది సుప్రీంకోర్టు. సుప్రీం తీర్పుపై ఇరవై మూడు గ్రామాల్లో ఒక మిశ్రమ స్పందన వస్తోంది అనేటువంటి ఒక వార్తనైతే ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఎస్, ములుగు జిల్లా మంగపేట మండలంలో స్థానిక సంస్థల ఎన్నికలపై సుప్రీంకోర్టు తాత్కాలికంగా బ్రేక్ వేసింది. మొత్తం ఇరవై మూడు గ్రామాల ఎన్నికల ప్రక్రియను నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ గ్రామాలను గిరిజన గ్రామాలుగా పరిగణిస్తూ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ గిరిజనేతరులు ఎవరైతే గిరిజనేతరులు ఉన్నారో వాళ్ళంతా కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. నిజానికి పంతొమ్మిది వందల యాభైలో రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం మంగపేట మండల పరిధిలో ఉన్నటువంటి ఇరవై మూడు గ్రామాలు గిరిజన ప్రాంతాల్లోకి రావని స్పష్టంగా పేర్కొన్నారు.